హలో ఫ్రెండ్స్, నమస్తే. ₹199 ప్లాన్ అదుర్స్, డైలీ 3GB డేటా, unlimited calls. Telecom యూజర్లకు గుడ్ న్యూస్ వచ్చేసింది. తాజాగా బడ్జెట్ ధరల BSNL మరో ప్లాన్ ప్రవేశపెట్టింది. దీని ప్రకారం 199 రూపాయలకే డైలీ 3GB డేటా అందుబాటులోకి రావడం విశేషం. దేశ టెలికాం రంగంలో పోటీ క్రమంగా మరింత పెరుగుతుంది. ఈ క్రమంలో రీఛార్జ్ ప్లాన్ విషయంలో ఆయా సంస్థలు పోటీపడి మరీ ప్రత్యేక ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో BSNL Bharat Sanchar Nigam limited తాజాగా మరో క్రేజీ ఆఫర్ ప్రకటించింది. వినియోగదారుల కోసం 84 రోజుల ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ కొత్త ప్లాన్ వినియోగదారులకు అనేక ప్రయోజనాలు అందిస్తుంది. డేటా, కాలింగ్ వంటి అనేక సేవలు అందిస్తుంది. ఈ ₹599 ప్లాన్ ద్వారా రోజుకు 3GB high speed డేటా అందిస్తున్నారు. ఈ క్రమంలో మొత్తం 84 రోజుల పాటు రోజుకు 3GB high speed డేటా, అంటే మొత్తం 252 GB డేటా వినియోగంలోకి రానుంది. దీన్ని గేమింగ్, వీడియో స్ట్రీమింగ్ సహా పలు రకాల పనులను ఉపయోగించుకోవచ్చు. అంటే ఈ లెక్కను చూస్తే నెలకు ₹199 మాత్రమే పడనుంది. ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అందించబడతాయి. అంటే మీరు ఎన్ని కాల్స్ అయినా చేసుకోవచ్చు. అలా మీరు ఇతర నెట్వర్క్తో కూడా లిమిట్ లేకుండా మాట్లాడుకోవచ్చు. దీంతోపాటు 100 ఉచిత ఎస్ఎంఎస్లు ప్రతిరోజు లభిస్తాయి. ఇది మీకు రోజువారీ కమ్యూనికేషన్కి ఉపయోగపడుతుంది. ఈ 84 రోజుల ప్లాన్ ప్రధానంగా దీర్ఘకాలం రీఛార్జ్ చేసుకునే అవసరం లేకుండా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం చూస్తున్న వినియోగదారులు ఈ ప్లాన్ ఎంచుకోవడం చాలా మంచిది. తాజాగా BSNL తన 4G నెట్వర్క్ను విస్తరిస్తుంది. త్వరలోనే 5G నెట్వర్క్ను కూడా తీసుకురాబోతుంది BSNL. ఏదేమైనా సరే ₹599 ప్లాన్ 84 రోజులు అంటే ఆల్మోస్ట్ 3 నెలల వరకు కూడా రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు.